హాయ్, హలో, నమస్తే, welcome to V L media. నేను మీ విజయలక్ష్మి. ఇప్పుడైతే మనం విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం నెల్లిమర్ల మండలం పారసాం గ్రామం అయితే రావడం జరిగిందండి. ఇదే గ్రామానికి మనం ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అంటే సర్పంచుల ఇంటర్వ్యూల నిమిత్తం అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో జలజీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా ఇంటింటి కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు, నీటి సౌకర్యం అన్నీ వచ్చి
గ్రామాలు మారితే దేశాలు కూడా మారతాయి అభివృద్ధి దిశగా. అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు పల్లెటూరులో ఇప్పుడు మొదలయ్యాయి అని అనుకోవాలి. ఆ అభివృద్ధిలో భాగంగానే జలజీవన్ మిషన్ ద్వారా రెండు వేల ఇరవై రెండులో ఇంటింటికి కుళాయిలు, అలాగే ఆ గ్రామ పెద్దలు, అలాగే ఆ ఊరిలో ఉన్నటువంటి జనాభా అందరూ కలిసి అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి అని సమిష్టిగా అయితే వెళ్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడైతే ఒక అమ్మవారి గుడి కోసం ఈ విధంగా మంచిగా రోడ్లు ఆ ఊరి పెద్దలు అలాగే ఆ గ్రామస్తులు అందరూ కలిసి కూడా వేస్తున్నారు. మూడు సంవత్సరాల వ్యవధిలోన చాలా అభివృద్ధి అయితే ఆ గ్రామంలో కనిపించింది. ఇంటింటికి కుళాయిలు, బాత్రూంలు, అలాగే సీసీ కెమెరాల పర్యవేక్షణలో.
ఈ గ్రామ శివాలయం యొక్క అర్చకులనండి. నా పేరు చంద్రమౌళి గారు. అయితే ఈ ఈ గ్రామానికి దేవాలయం అనేటువంటిది గ్రామానికి అనుసరించి లేదండి. బంగారమ్మ దేవాలయం ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. కావున ఒక గ్రామానికి అనుసరించి దగ్గరగా మా గ్రామ పెద్దలు, అలాగే ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు, అలాగే గ్రామ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు కూడా ఆలోచించే ఏంటంటే మాకు అమ్మవారు దూరంగా ఉంటున్నది, ప్రతి ఒక్క కార్యక్రమం అనేటువంటిది పూజలు పునస్కారాలు అనేటువంటి కూడా ప్రజల పొలాల గట్ల వెళ్ళి ఇబ్బంది పడలేక, అందువల్ల గ్రామస్తులందరూ కూడా ఏంటంటే మాకు దగ్గరలో ఉంటే బాగుంటుంది కదా అందుకని ఉద్దేశించి, అలాగే మా గ్రామ సర్పంచ్ గారు నారాయణరావు గారు, అలాగే మా గ్రామ ఎంపీటీసీ గారు జగన్నాథం గారు, అలాగే ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులందరూ కూడా కోరిక మేరకు ఏంటంటే మన గ్రామం దగ్గరలో బంగారమ్మ తల్లి ఉంటే బాగుంటుంది, ఆవిడకి నిత్య పూజలు అర్చనలు కూడా జరుగుతాయి. అదే పొలాల్లో ఉండడం వల్ల ఏంటంటే ప్రజలందరూ వెళ్ళి అమ్మవారికి అర్చనలు పూజలు అనేటువంటి చేయడానికి కూడా అవటం లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, గురవుతున్నారు. అందువల్ల అమ్మవారి కోరిక మేరకు కూడా అమ్మవారు ఏంటంటే మా గ్రామాన్ని అనుసరించి ఉండాలి, అమ్మవారు కూడా కోరిక మేరకు కూడా ఇక్కడ మేము తేవడం జరుగుతున్నదండి.
ఓకే, అంటే ఇప్పుడు ఎంతవరకు పనులు స్టార్ట్ చేశారు? మీ అమ్మవారికి అంటే దేవతకి ఎప్పుడు పూజలు అంటే జాతరలు చేస్తుంటారు?
అమ్మవారు గ్రామదేవత యొక్క బంగారమ్మ పండగ మాకు ప్రతి నెల ప్రతి సంవత్సరం అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి, అలాగే ఒక్కోసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి బంగారమ్మ పండుగ జరుగుతుందండి. ఆ పండగ అనేటువంటిది అక్టోబర్ నెలలో జరుగుతుంది, దసరా నవరాత్రుల సమయంలో. అమ్మవారి కోరిక మేరకు మరి గ్రామంలోకి ఏంటంటే దగ్గరలో ఉండాలన్న ఆవిడ కోరిక మేరకు గ్రామం దగ్గరలోకి వస్తే నిత్యార్చన పూజలు కూడా జరుగుతాయని మరి గ్రామస్తులు అలాగే గ్రామ సర్పంచ్ అందరూ కూడా దగ్గరికి తీసుకొచ్చి పెడదామన్న ఆలోచన వచ్చిందండి.
ఓకే.